Jai Gurudeva Datta. Welcome to Guru Datta Channel. Thank you very much for watching this channel videos. Jai Guru Datta.
జై గురుదేవ దత్త. మనం ఈరోజు పరబ్రహ్మ జ్ఞానంలో భాగంగా పెద్దలు, గురువులు, పవిత్రాత్మలైన రమణ మహర్షులు గారు చెప్పిన విషయము వేదముల గురించిన వివరణ తెలుసుకుందామండి. జై గురుదత్త. ఇందులో ఫస్ట్ జగత్తు. జగత్తు అశాశ్వతమైన కనబడే ప్రకృతిని అబద్ధంగా తెలియజెప్పి ఏకారూపమైన బ్రహ్మమును గురించి వివరించడమే వేదముల ముఖ్య ఉద్దేశము. ఈ సిద్ధాంతమును స్థిరపరచడం కోసమే ప్రపంచ సృష్టి అనేది ఉన్నదని అంగీకరింపబడినది. ఉన్నది లేదని చెప్పడం వేదముల ఉద్దేశం కాదు. కనబడుతున్నది అసత్యము, అశాశ్వతము అని చెప్పడమే పరమార్థం. మందబుద్ధి కలవారు బ్రహ్మము నుండి క్రమముగా ప్రకృతి, పంచభూతములు, ప్రపంచము, దేహము పుట్టినవి అని తలపోస్తారు. జ్ఞానులు మాత్రం తానే ఆత్మస్వరూపుడను అని, ఈ ప్రపంచము స్వప్నమని తలపోస్తారు. ఏ విధంగా భావించినా జగత్తు అసత్యమని, సద్వస్తువైనది పరబ్రహ్మమే అని తెలపడం వేదముల తాత్పర్యం. దృక్ దృశ్య వివేకం. దృశ్యము జడము, దృక్కు అనేది చూసే పరికరం. దేహము మొదలైన దృశ్యాలను చూసేది నేత్రము. నేత్రానికి మూలము నేత్రేంద్రియము. నేత్రేంద్రియానికి మూలము మనస్సు. మనస్సుకు ఆధారము జీవుడు. జీవునికి జ్ఞానం ఇచ్చేది చైతన్యము, అదే ఆత్మ. ఈ విధంగా జ్ఞాన స్వరూపులమనిన మనమే సమస్త పదార్థములను తెలిపే దృక్కు వలన తెలుసుకుంటున్నాము. అవే దృశ్యములు. దృశ్యం అనేది మనకు అన్యంగా లేదు కాబట్టి దృశ్యము దృక్కు వేరువేరుగా కనిపిస్తున్నా వాస్తవానికి అవి రెండు లేవు. ఉన్నది మనమే, మనలోని చైతన్యమే. జీవుడు నేను అనే భావం లేకపోతే మనస్సు లేదు. మనస్సు అన్నా అహంకారం అన్నా ఒకటే. మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము ఇవన్నీ మూటగడితే ఒక మనస్సే ఉంటుంది. ఒక మనిషికి చేసే పనిని బట్టి నామరూపాలను కనిపించినట్లు నిన్నటి దానికి మనం చూసే విధానం బట్టి ఉంటుంది. మనస్సు అనే అహంకారం తప్పితే జీవుడు వేరే లేడు. అహంకారం పుట్టుకతోనే కాలిన ఇనుప గుండులాగా ఆత్మ స్వభావమును మరుగున పడవేసే పూర్వజన్మ వాసనలతో అనాత్మ సంపర్కంతో ఉంటుంది. కాలిన ఇనుపగుండులో ఇనుపగుండు అగ్ని అభేదమై ఉన్నవి. అలాగే ఆత్మతో తదాత్మ్యంగా కూడి ఉన్న జీవుడు అహంకార రూపుడు అవడం వలన జీవసాక్షి అయిన ఆత్మ అందులో లేదు. ఇనుపగుండు అహంకారం అనుకుంటే అగ్నితో కూడిన ఇనుపగుండు జీవుడు, అగ్ని మాత్రము సాక్షి అయిన ఆత్మ. ఇనుపగుండునంతా ఆక్రమించి ఉన్న అగ్నిజ్వాల సర్వసాక్షి అయిన బ్రహ్మము. పరతత్వము హృదయము అయిన మనసు అయిన తత్వములు లోపల వెలుపల ఉన్నట్లు తోచడమనే ప్రక్రియ మాత్రమే. తత్వములు అంటే విషయములు, వస్తువులు. వెలుపల కనిపించే దేహములు, ప్రపంచ దృశ్యములు అన్ని మనోరూపములే. అనగా హృదయ కమలమే సకల రూపాత్మకంగా ప్రకాశిస్తుంది. ఆ హృదయ కమలంలో మధ్యలో అనగా మానసాకాశమునందు నేను అనే ఆత్మజ్యోతి ప్రకాశిస్తూ ఉంటుంది. ఇది ప్రతి దేహమునందు ప్రకాశించుట చేత దీనిని సాక్షి అని, తుర్యం అని వ్యవహరిస్తున్నారు. ఈ నేను అనే జ్యోతిలో అంతర్గతంగా సమస్త దేహాలలో ఏకమై నేను అని ప్రకాశించే పరబ్రహ్మమే యథార్థ వస్తువు. ఇది తుర్యాతీతము, పరబ్రహ్మ స్వరూపము. ఆత్మస్వరూపంగా ప్రతి వారి హృదయంలో ఉండడం వలననే అందరూ తమ తమ రొమ్మును నేను అని చూపిస్తుంటారు. అలాంటి అహం అహం అనే హృదయంలో తన్మయం కాకుండా ఆ దైవమును విడిచి మిగిలిన చోట్ల వెతకడం అరచేతిలో ఉన్న అపూర్వమైన కౌస్తుభరత్నాన్ని దూరంగా పారవేసి అల్పమైన గాజు పూస కోసం వెతకడంతో సమానమైన వశిష్ఠ అని వశిష్ఠ మహర్షి వారు చెప్పారు. మనల్ని సృష్టించి రక్షించి లీనం చేసుకునే ఆత్మ అనే దైవాన్ని గణపతి, బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, మహేశ్వరుడు, సదాశివుడు మొదలైన నానా రూపాలతో భావించి మనస్సును నిలకడ పరుచుకుంటున్నారని వేదాంతవేత్తలు చెబుతున్నారు. అలాగే పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులను తెలుసుకోవడము అనేది సాకార పూజలో వారి విగ్రహాన్ని చూస్తూ ఉంటారు కొందరు. అలా కాకుండా వారు నిరాకారతత్వం జ్యోతి స్వరూపం మాత్రమే అనుకొని ఏకాగ్రచిత్తంతో దత్తయోగ సాధన ధ్యానము చేసేవారికి మనల్ని సృష్టించిన వారు ఏకమే, ఒకరే అని తెలుస్తుంది. ఈ విషయాన్ని వేదాంతవేత్తలు చెప్పిన విషయాలను జాగ్రత్తగా గమనిస్తూ మనము తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఈ పరమాత్మ జ్ఞానము, పరబ్రహ్మ జ్ఞానము మీకు తెలపాలే, శ్రీ గురుదత్త ప్రభుల గురించిన పూర్తి జ్ఞానం తెలపాలన్న ఆశయంతోనే నేను ఇవన్నీ సేకరించి నేను తెలుసుకొని నేను శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదంతో మీకు తెలియజేయడం జరుగుతుందండి. మంచిగా స్వీకరించి వాటిని ఆచరణలో పెట్టే ప్రయత్నం చేయండి. జై గురుదేవ దత్త. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల చరణారవిందార్పణమస్తు. జై గురుదేవ దత్త. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర నృసింహ సరస్వతి దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర స్వామి సమర్థ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర షిరిడి పురీష దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర జై గురు దత్త దత్త దిగంబర. సర్వం శ్రీ దత్తప్రభుచరణారవిందార్పణమస్తు. దత్తార్పణం దత్తార్పణం దత్తార్పణం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watch this videos. జై గురుదత్త. దత్తార్పణం.